వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ రెడ్డి మీద లీగల్ గా పోయినాం ఫైల్ బాసాలు లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాను ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి కొట్టకూడదు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకైనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 నేను జైలు కట్టి వెళ్ళరా వద్ద రూపా రొప్ప వాని కోసం వచ్చినోను మాకు వేరే వాళ్ళ అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చెడే మా కార్యకర్త రఫ రఫర్ మేమే సరెండర్ అవుతామంటానారో మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒం రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు కడకల్లారా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా దొద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టి పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అంటారు వద్దనే చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణి సాయం చేసిన కదంతా మేము నఫా రప్పానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉంది అప్ప లిస్ట్ వద్దే మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మది పైన చాలా మాట్లాడుతుంది బాబా మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉంటుంది మేం బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్నీ పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటి వాడితో వాడి వచ్చినోళ్లకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోట మమ్మల్ని చెయ్యలే వాడు వాడి కొడుకు లేడున్నావురా చాలా ఉంది టైమ్ రాజకీయం రాజకీయం తెచ్చినావా లెక్కకున్నాము దాని ధైర్యం ఈ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయజ్ గార్డు మేలు కదరా పాసెరా ఫిల్ ఐదు నెలలు టేబుడు బిడ్డనీలే వాడు హీరో వాడు హీరో గారు టే బిడ్నీ వాడు మేలు రమేష్ రెడ్డి గారు సొంత వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది వాడి వాడు అమ్మట్టు ఫ్లాట్ అట్లా నిలబెట్టినాడు నాగ్ రెడ్డి కాడు అట్ట నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి గారు నిన్న లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడగొట్ట ನೋಟೀಸ್ ಇತ್ತಾರೇ ತುಕರ ಎರಡಾದ ಗುರ್ತು ಸದುವಲೇ ಸದ್ಯಂತ ಗುರ್ತು ಪಡ್ತಾರು ನೈಟಿಲೋಟ್ಲ ಮರ್ಚಾ ನೀವು నేను బాధపడ్డాను నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున పోలీసులు లాడ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ ముందు చూపించు మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినారు చూపించారు తెల్లవాడుతున్నా దుంగారు రే చిక్కులే ఊటి అమ్మ బతికేస్తారా రే ఏడవే సావురా నీ కోమను కుట్లేదురా అంటే నీకు పదం ఉంటే వేదము లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ గిరే వైఎస్ఆర్ ఆయన వీడు పెద్ద లీడరా వారి ఊర్లోకి వాడు రాడా పెద్ద లీడర్ అవుతాడు ముఖరాజాలు తిరుగుతారు ఏడ మీటింగ్ ఉండదు వీడు మాట్లాడతాడు వేదలు మాట్లాడేది లా అండ్ ఆర్డర్ నేను కోర్టుకు పోతే పో ఆ రోజు మేము కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తాను చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కాదు అందరూ నా ఓటర్లే వాడు తప్పనే చేయ నా బస్సులో నిలబడి నిలబెట్టి పవర్ ఉంది జైలు పొందిన నా కొడుకునే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు గెలిచిన మున్సిపల్ చెప్పి గెలిచినా ప్రజలకు గెలిచిన నేను ఏంటోవాల్చే ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారా ఆజారు పనుకొని వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఊర్లో డిస్టర్బ్ చేయను ఇది నా ఊరు నేను డిస్టర్బ్ చేయ చెప్తా చూడే మా కార్యకర్తలు పెట్టి దొంగ ఏం చెప్తాడు కేసు పెట్టావా చూడే మా కార్యకర్తలు ఏం చేస్తారు నేను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు అతను నేను పోతే నువ్వు ఇంట్లో చూసుకో ప్రొక్లెట్ పెట్టి కొడతారేమో నీ కోరం కాసుకుంటున్నారు ఇంట్లో నేను ఆడిపోకుండా వదిలే లేదో రే మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఓరుసాలా ఇసుక మీరు నాకు నువ్వు కూడా నా లే చూడు పొద్దున్న ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు బిల్లు అందుకే నన్ను బొమ్మడి ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర కూడా నేను కాపాడుకుంటాను ఆడపత్రిక కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదో మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైజ్ బాస్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లా కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ ముందు ఎవరూ వచ్చినారు దగ్గర కొన్ని ఫోటోలున్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళా కొంత నుంచి రఫ రఫా రఫ వాడి కోసం వచ్చిన మాకు వేరే ఒక అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వా వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫ రఫ్ చెప్తారా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అయిపోరు మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా పడకల్లారా ఏమే మాట్లాడతారా నోన్ పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫా రఫ రఫ మీరు నాలుగు సార్లు అన్నాను పొందన్నే చూడండి పొందని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణి సాయం చేసిన కదంతా మేము నొప్పాప్పానే మా కార్యకర్తలు అందరూ చూసుకోండి లిస్ట్ ఉంది ఆ లడే లిస్ట్ వద్దే మీ కాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మదే పైన చాలా మాట్లాడుతుంది బాబా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉంటుంది మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటి కాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు పంచుకున్నావు దాని ధైర్యం రాలండి కార్యకర్తలు ఉన్నారేడా ఇట్లా నాకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా వాడు ఫయాద్ గారు వేలు కదండి ఈ ఆ పిల్లవాళ్ళు ఐదు నెలలు టేపుడు వాడు హీరో వాడు హీరో వాడి టేలా వాడు పేరు రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాలే వాడు అమ్మట్టు ఫ్లైట్ లాగ్డె నిల్బెట్టునాడు డాగ్నేట్ గాడు అట్ట చెల్పెట్టునాడు బాస్కర్ రెడ్డి గాడు నిన్నమళ్ళీ లోకేయ దగ్గరికి పోతాడు ఏ ని అనుకుంటానమో రైట్ దృష్టవ్యజజ్ కొన్న స్టూడెంట్స్ లైక ఫీకర్ జడగొంట తెలుసుకోలే అహహ ఏమ ఏమన్నల లీగల్ గానే పోతాడు వీడు గొచ్చతా కొడుదు నోడిది తరే కజ్గుత రండి అంట లే ఎర్ర ఎర్ర ఎర్రదాత ఇక్కడ ఎర్రత్తానరా గుర్తులు నువ్వు చదువులే పెడతారా నీతో సదవలే గుర్తు పెడతారా నువ్వు ఇంత లోపల నైటికి పెట్లే రోడ్ పెట్లే మర్చిపోయావా నీ బుక్ బుక్ ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డారు పొద్దున్నోపులో పోలీసులు లాార్డ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లాార్డ్ ఆర్డర్ నీ రాకపోద్దు చూపించుతారు మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడే రాళ్ళున్నారు చూపిచ్చింది ఎలా వాడుతారా దొంగమని మాద్ర అమ్మ బతికేస్తారా రే ఏడవ సావరా నీ సావురా అంటే నీకు పదవి ఉంటే ఉదం లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైయస్ఆర్ పైన వీడు పెద్ద లీడరా వాడి ఊర్లో వాడు రాడేట పెద్ద లీడర్ ముక్కరా సౌదారు ఏడ మీటి ఉంటే ఇక్కడ మాట్లాడతాడు లేదు రండి మాట్లాడేది నేను కోర్టుకు పోతే నేను ఏమైంది తండ్రి చెప్తారా చాడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పనిచ్చే చెయ్యి నా బస్సులో నిలబడిలే నిలబెట్టి నిల్లే పౌరు నిల్లే జై బొగ్గలే నా కొడుకునే పౌరుంది పోయినా నేను ఎందుకు గెలిచిన ముందుకొని చెప్పి గెలుచున్నా ప్రజలకు గెలిచినా నేను ఏంటో కాల్ ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారా ఆజారు పనుకొన్న వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఎవరు డిస్టర్బ్ ఇది చేయరు నేను డిస్టర్బ్ చేయరు కానీ నిన్ను చెప్తా చూడే మా కార్యకర్త పెట్టి దొంగ వచ్చిపోయినావు నేను చెప్తారా కేసు పెట్టారా ఏం చెప్పు రైట్ పొద్దు మా కార్యకర్తలు ఏం చేస్తాను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదో అతను నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్లెట్ పెట్టి కొడతారేమో మీ కోరం కాసుకుంటున్నారు ఇంట్లో నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదో రేట్ మొత్తం ఫోటో సహా పేర్లతో సహా టూరిశాలా మీరు ప్యాకెడ్ ఆడ నా కొడుకు నువ్వు కూడా రా ఏముంటారా నీకు చూడు పొద్దున్న ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు బిల్ లో అందుకే నన్ను అన్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో నీ దగ్గరకు వచ్చినా నువ్వు కాపాడుకో నా దగ్గర నేను కాపాడుకుంటాను